కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా గన్నవరంలో A M C చైర్మన్ గరికిపాటి శివశంకర్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్న జనసేన నాయకులు, కార్యకర్తలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా గన్నవరంలో గన్నవరం A M C చైర్మన్ గరికిపాటి శివశంకర్ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులను ప్రదానం చేసి బాణాసంచ కాల్చి సంతోషాన్ని వ్యక్తం చేసిన జనసేన పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో గన్నవరం సర్పంచి నిడమర్తి సౌజన్య నాగేశ్వరరావు, గన్నవరం జనసేన మండల పార్టీ అధ్యక్షుడు పచ్చిపాల లక్ష్మణరావు, ఉంగుటూరు మండల జనసేన పార్టీ అధ్యక్షుడు బర్మా భువన్ భాస్కర్, కొలవెన్ను నాని, దుంపల సంధ్యారాణి, మేకల స్వాతి, చింతజల్లు కుమారి, కటారి కృష్ణ, షేక్ సిరాజ్, తాడిశెట్టి దుర్గారావు, గంగా వరప్రసాద్, వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈరోజు కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఈ ముగ్గులు కార్యక్రమం పెట్టాము. పవన్ కళ్యాణ్ గారి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వైసీపీ పాలన పీడ విరగడయి సంవత్సరం అయింది. అలాగే కూటమి సుపరిపాలన మొదలయ్యి ఏడాది అయిన సందర్భంగా ఈరోజు ఇక్కడ గన్నవరంలో ఆడపడుచులకి ముగ్గులు పోటీలు పెట్టి వీళ్ళకి బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మన కూటమి మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండమైన పాలన చేస్తున్నారు. ఈ పాలనకి మనం బ్రహ్మాండంగా చేస్తున్నారు. కానీ ఈ పాలనకి మనం అందరం సపోర్ట్గా చాలా సుఖ సంతోషాలతో మనం ఉన్నాము. దాని గురించి ఇది ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చేసుకుని చాలా ఆనందంగా ఉంది.
సార్, వైసీపీ వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి పేర్ని నాని గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు సార్. దాని గురించి మీ కామెంట్స్ అండి.
చిన్నప్పుడు నేను చిన్న పెద్దల మాటలు విన్నానండి. దొంగతనం చేసి దొంగ దొంగ నడిచాడంట. అలా ఉంది ఈ వైసీపీ వాళ్ళ మాటలు. ఇక్కడ ఉన్న నాయకులు లేక అద్దె నాయకులు తీసుకొచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టించాలని చేస్తున్నారు. గన్నవరం నియోజకవర్గం ఒకప్పుడు ఎంతోమంది నాయకులు ఇక్కడ ఈ గన్నవరంలో ఉన్నారు. అలాంటి ఎంతో పేరు ఉండేది గన్నవరానికి, అంటే ఒక మంచి పేరు ఉండేది. ఈ గన్నవరం గత నాయకులు గన్నవరం అంటే బూతులు, గన్నవరం అంటే ఒక ప్రెస్ మీట్ పెడితే పాత గత ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెడితే ఏం తిడతారా అనే పరిస్థితి నుంచి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా లేదు. ఏం అభివృద్ధి గురించి చెప్తారా గన్నవరం గురించి అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. అసలు చేసిన వెన్నుపోటు దినం పెడతాక సిగ్గు శరం ఉండాలి. వెన్నుపోటు పొడిచింది ఎవరు? రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. వెన్నుపోటు పొడిచింది మీరు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని వెన్నుపోటు పొడిచాడు, సొంత చెల్లిని వెన్నుపోటు పొడిచాడు, సొంత బాబాయిని, తల్లిని, అలాగే రాష్ట్ర ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు.
తల్లి తల్లి
అమరావతి రైతులను వెన్నుపోటు పొడిచారు. కల్తీ మద్యం అమ్మి ఆడపడుచులు వెన్నుపోటు పొడిచారు. శాండు, మైను, వైను ప్రతిదీ వెన్నుపోటు పొడుస్తుంది మీరు. మీరు అలా వెన్నుపోటు పొడవబట్టి నూట యాభై ఒక్క సీట్లు ఉన్నది, మీరు పదకొండు సీట్లకు వచ్చారు. మీరు ప్రజలకి వెన్నుపోటు పొడిచారు, ప్రజలు మళ్ళీ మీకు తిరిగి మీకు వెన్నుపోటు పొడిచారు. మీకు అర్థం కావట్లా, నవ్వుతున్నారు. మీరు వెన్నుపోటు దినోత్సవం చేయడం ఏంటి? అద్దె నాయకుల్ని ఇక్కడ తీసుకొచ్చి అల్లర్లు సృష్టించాలంటే గన్నవరం ప్రజలు ఎవరు ఊరుకోరు. మీకు ఇంకా బుద్ధి రాలా, మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు, అయినా మీకు బుద్ధి లేదు. మారండి, మారి మంచిగా ఉండండి, ప్రజలకు మంచి చేయండి, మంచి చేస్తున్న స్వాగతం పలకండి. ఇలా అల్లర్లు సృష్టించాలంటే ఈ కూటమి ప్రభుత్వం ఒప్పుకోదు. గన్నవరం ప్రజలు చాలా చైతన్యవంత ప్రజలు. మేమంతా ఒక కూటమిగా బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి మేము ముందుకెళ్తాం. మీ వైసీపీ నాయకులు అల్లర్లు సృష్టించాలన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఇదే మా హెచ్చరిక. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము ఒక సంవత్సరం అయింది మీ మీద అన్యాయమైన కేసులు కానీ ఒక్క కేసు కూడా మీకు పెట్టలా. మన గన్నవరం ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారు ఒక్క కేసు అన్యాయమైన కేసు కూడా మీకు పెట్టలేదు. అది మా మంచితనం. అది మంచితనాన్ని మీరు మంచితనంగా తీసుకోండి.
మాజీ ఎమ్మెల్యే వంశీ అరెస్టు, అక్రమ అరెస్టు కావాలని కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి వాళ్ళు.
ఆరోపణలు చేయడానికి ఏముందండి, నరంలేని నాలుగు ఏదైనా మాట్లాడుద్ది సార్. అసలు రాజకీయాలకు విలువలు ఉండాలండి, మంచితనం ఉండాలి, మర్యాదగా మాట్లాడాలి, మాట పొదుపు ఉండాలి. రాజకీయాల్లో రాజకీయ పరంగా విమర్శించాలి ఏ నాయకుడైనా. రాజకీయాలు వ్యక్తిగతం మాట్లాడుతూనే చాలా తప్పు. వ్యక్తిగతం కూడా మించిపోయింది, శృతి మించిపోయిందండి గన్నవరం నియోజకవర్గంలో గత నాయకులు. మరీ సొంత తన తల్లి చెల్లి కూడా అసహ్యపడేటట్టు ఎంత వల వల్లరగా మాట్లాడారు మనంతా చూస్తున్నాం. నేను ఎందుకంటే పేర్లు మెన్షన్ చేయట్లేదు, నాకు వ్యక్తిగతంగా విమర్శ ఎవరిని విమర్శించడం నాకు ఇష్టం ఉండదు. మేము జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి ఆయన ఆశయాల కోసం మేము పనిచేస్తున్నాం. మేము రాజకీయ పరంగానే ఎవరినైనా విమర్శిస్తాం, వ్యక్తిగతంగా ఎవరినైనా విమర్శించం. అది మా ఉద్దేశం. అందుకని మేము చాలా వాళ్ళ మా అధికారం ఉందని అధికార బలంతో మేము మాట్లాడం, అది మా నైజం.
గత ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాం, ప్రతి ఒక్కటి ప్రశ్నిస్తాం అని చెప్పి ఇప్పుడు ప్రశ్నించడం మానేశారు, పేదల వైపున మా నిలబట్టలేదని చెప్పి అంటున్నారు సార్.
సరే, ఏం పేదల వైపు నిలబడకుండా పోలవరం ఎంత అభివృద్ధి జరుగుతుందంటారా? పంచాయతీ అది వరకు రోడ్లు రోడ్లు అసలు ఎంత దారుణంగా ఉండేయండి.
గిరిజనులు గిరిజనులు
ఎంతమంది బైక్ యాక్సిడెంట్లు అయి చనిపోయారు. పవన్ కళ్యాణ్ గారు గిరిజనులు గిరిజనులను పట్టించుకున్న వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు ఉన్నారండి?
ఒక్క నాయకుడు ఒక్క నాయకుడు లేదు.
వెళ్ళి ప్రతి తండాలు వెళ్ళి నడుచుకుంటా కార్లు కూడా వెళ్ళలేని రోడ్లకు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు చూసి వాళ్ళ కోసం చలించిపోయి వాళ్ళకి రోడ్లు వేయటం, ఇవన్నీ చేయటం, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు పవన్ కళ్యాణ్ గారిని.
చెప్పులు కొనవటం.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మీరు మొన్న మీకు పదకొండే వచ్చినాయి, ఆయన లైట్గా మాడితే ఈసారి ఒక్కడ కూడా మిగలదు. ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలంటే ఆకాశాన్ని చూసి మనం ఊస్తే ఏమవుతుంది, ఎవరి మీద పడుద్ది? మళ్ళీ వచ్చి మన ముఖం మీద పడుద్ది. పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తే మీకు అదే గతి అవుతుంది.